పాలిటెక్నిక్ కళాశాలలో స్వాధ్యాయ రెండు వేల ఇరవై నాలుగు సైన్స్ ఎగ్జిబిషన్ ముఖ్య అతిథిగా జాయింట్ కలెక్టర్ కేతన్ గార్గ్. సైన్స్ ప్రేయర్ నిర్వహించడం ఎంతో కష్టతర సాధ్యమని జాయింట్ కలెక్టర్ కేతన్ గార్గ్ స్పష్టం చేశారు. అనంతపురం నగర శివారులోని పీవీకేకే కళాశాలలో ఆ కళాశాల డిప్లొమో విద్యార్థులు నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఈరోజు పీవీకేకే ఇంజనీరింగ్ కాలేజ్లో స్వాధ్యాయ two thousand twenty four brand నేమ్తో science exhibition inaugurate చేయడం జరిగింది. సో ఈ సైన్స్ ఎగ్జిబిషన్ ఇనాగ్రేట్ చేయడం నాకు చాలా గొప్ప విషయం. ఆ, ఇక్కడ లాస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి continuously college administration, college management is taking lead in the scientific temper development among the students. ఆ సైంటిఫిక్ టెంపర్ డెవలప్మెంట్ చేయాలంటే ఖచ్చితంగా దానికి మోడల్ ప్రాక్టికల్గా కూడా చూపించాలంటే ఆ, స- ఆ, ఈ జరిగిన ఆ, స్వాధ్యాయ అని ఒక ప్లాట్ఫామ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దాంతో చేస్తేనే వాళ్ళకి ప్రాక్టికల్ ఎక్స్పోజర్ వస్తుంది. సో ఇది ఇనాగ్రేషన్ చేసిన తర్వాత విజిట్ చేయడం జరిగింది. I'm really very impressed with the projects that students, small students are showcasing. Based on the theory, they are showcasing the practical examples in the life, how they can implement in the life. దాన్ని బేస్ చేసుకొని మనకి ఇన్నోవేషన్ కానీ సంబంధించి కానీ, స్టార్టప్ సంబంధించి కానీ, ఎంటర్ప్రెన్యూరల్ స్కిల్ సంబంధించి కానీ, ఈ అందరికీ కూడా ఇది foundation. So I really appreciate the efforts of the college admis college management and also the students, participating students. Around five fifty students దాంట్లో డైరెక్ట్ ఇండైరెక్ట్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. More than one eighty projects చూపించడం జరిగింది ఇక్కడ. So really very impressive, and I expect the these scale the students to scale up the next level. ఇక్కడ మన తరఫున కూడా, గవర్నమెంట్ తరఫున కూడా ఏదో ఒకటి వాళ్ళకి ప్లాట్ఫామ్ కొలాబరేషన్ పెట్టాలంటే డెఫినెట్లీగా మేము కూడా సిద్ధంగా ఉంటాము. సో దానికి సంబంధించి ఇది ఇది విజిట్ చేయడం జరిగింది.
పీవీకేకేఐటి అంటే ఓన్లీ మాటలు కాదు, దాన్ని చేతలో చూపించడానికి అండ్ పిల్లలకి ఒక ప్లాట్ఫామ్ ఉండాలి so that they can be able to showcase their talent. ప్రతి ఒక్కరిలోనూ ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని బయటికి తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్ ద్వారా మేము మా స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయడం లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి జరుగుతూ ఉంది. On this occasion, we are extremely thankful and we are we feel blessed to be in the presence of the I A S Kharge sir మాకి రావడం కానీ, రమణారావు సార్ రావడం కానీ, మా దగ్గరికి మా పిల్లల్ని ఆశీర్వదించడానికి ఇక్కడికి రావడం, I'm very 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 considered our fortune. And ఇటువంటి ప్రోగ్రామ్స్లో ఎప్పుడూ ముందుండే, మాకున్న నలభై ఆరు కాలేజీల్లో ముందు వరుసలో ఉండేది మా PVKK I T diploma college. We are very thankful to our students for their enthusiasm and zeal and zest. ఇంత మంచి ప్రాజెక్ట్స్, ఇంత అవుట్పుట్ రావాలంటే ఒకరోజు చేసినది కాదు, ఇది ఒక నిరంతరమైన ప్రక్రియ. This has been continuing for the last six years and it will take off. ఇంకా మంచి ప్రాజెక్ట్స్ ఇంకా బాగా ఇదవుతాయని అనుకుంటున్నాము. ఈసారి మేము లీగల్ కౌన్సిల్ని కూడా అప్రోచ్ అయినాము. లాస్ట్ టైం మా ప్రాజెక్ట్స్లో కొన్నిటికి ప్యాటెంట్స్ కూడా వచ్చినాయి మాకు. ఈసారి కూడా లీగల్ కౌన్సిల్కి సంబంధించి ఒక సెల్ని ఏర్పాటు చేసి మా పిల్లల్లోని బయటికి ఉద్యోగస్తులుగా కాకుండా వాళ్ళు పది మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తాం మేము కూడా. అండ్ మా మీద నమ్మకం ఉంచి ఇంత మంచి స్టూడెంట్స్ని మాకు ఇచ్చినందుకు తల్లిదండ్రులందరికీ కూడా we are extremely thankful to you for trusting in us. And I can thank enough our P V K K I T diploma staff. Without them ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎగ్జిక్యూట్ చేయడం ఎవరికి సాధ్యం కాదు. Thank you again. Thank you so much.
PVKK college Balaji institutions ఇంత పెద్ద ఎత్తున స్టూడెంట్స్కు ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టడము, స్టూడెంట్లో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి స్కిల్స్ బయటకు తెప్పేయడానికి ఒక ప్లాట్ఫారం క్రియేట్ చేసి ఐదు వందల మందికి పైగా నూట యాభై ప్రాజెక్టులు పైగా డే టు డే లైఫ్కు ఉపయోగపడేటట్టుగా చిన్న ప్రాజెక్టులు చేసి డెమాన్స్ట్రేట్ చేయడము, ఎగ్జిబిట్ చేయడం నిజంగా చాలా ఆనందకరంగా ఉంది. ఈ ప్రక్రియ దాదాపు ఆరు సంవత్సరాల నుండి జరుగుతున్నదంటే నిజంగా నేను చాలా సంతోషపడ్డాను. ఇటువంటి సొసైటీకి, స్టూడెంట్స్కు అందరికీ ఉపయోగపడేటట్టుగా చేస్తున్నటువంటి ఈ పద్య కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ పెంచుకోక తప్పదు. కాబట్టి ఇటువంటి ఇన్స్టిట్యూషన్ ఒక యూనివర్సిటీ స్థాయికి ఎదిగిన రోజు ఖచ్చితంగా ఈ అనంతపూర్ జిల్లాకు, ఆంధ్రప్రదేశ్కు కూడా ఒక తలమానికంగా కావాలని మనసారా కోరుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమంగా రాబోయే రోజుల్లో ఇంకా చేయాలని మనసారా కోరుకుంటూ మీ ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ ధన్యవాదాలు.